సభకి జై భీములు. కాకినాడ మిత్రులు ఏమీ అనుకోకపోతే ఈ సభ మా యానంలో జరుగుతుంది అనుకుంటున్నాను. దానికి అనేక తార్కాణాలు ఉన్నాయి. వేదిక మీద మా పొనుగుమట్ల విష్ణుమూర్తి గారు ఉన్నారు. మా యానం అంబేద్కర్ నగర్, తూర్పుగోదావరి జిల్లాలో ఏదో ఫిరక్కా ఏదో అనేవారు అప్పట్లో. గొప్ప అంబేద్కరిస్ట్ ఫ్యామిలీలు ఉండేవి. ఒకటి పొనుగుమట్ల విష్ణుమూర్తి, ఒకటి చింతకాయల పావనమూర్తి, రెండు చెల్లి కృష్ణారావు గారు. ఆ వెనక పావనమూర్తి గారు అబ్బాయి ఉన్నాడు. అచ్చు పావనమూర్తి గారు వచ్చి కూర్చున్నాడు అనుకున్నా. ఏమండి, అదే ఫ్యామిలీలు ఇంటి పేర్లు చెప్పా, ఆరుగురు ఉంటే ఆరు పేర్లు చెప్పలేం కదా. అలాగా చింతకాయల పావనమూర్తి గారే ఉన్నారు అనుకున్నా వెనక. ఇదిగో నామాడప్పారావు గారు మా డిప్యూటీ కలెక్టరు, గుర్రపు ప్రహ్లాదుడు, కోరుకొండ రాంబాబు మా క్లాస్మేటు. ఏమన్నా నేను మర్చిపోయి చాలా కాలం అయింది కదా చూసి. ఇంతమంది వచ్చాక ఇది యానంలోనే జరుగుతుంది అనుకుంటున్నా, మీరు ఏం అపార్థం చేసుకోరు. ఊరిదే ఉంది. నేను కాకినాడ పిఆర్ కాలేజీలో బిఏ చదివా. విష్ణుమూర్తి గారు మాకు సీనియర్, మెహర్లాడ్జీ ఆయన అయిపోయిన తర్వాత మేము వెళ్ళాం. పోర్టులోనూ అనుకుంటా చ చంద్రరావు గారు ఉండేవారు. ఏవో కవితలు గిలికేవాళ్ళం. కవి గారు ఉన్నారు, మనవాడు కదా, వెళ్ళి చూద్దామంటే అబ్బో నా నేరేడు పండు ఛాయలో నిగనిగ మెరిసిపోతా సిల్కులాలు చేసుకుని ఉండేవాడు. చాలా రిజర్వ్డ్ మనిషి. ఏదో కవచ్చో రానాయనా ఏంటి ఏం రాస్తావా అనేవాడు కాదు, కొంచెం అలా ఉండేవాడు. ఏదో రాస్తున్నావు సార్, బిఏ చదువుతున్నా. ఇవన్నీ ఈ కుటుంబ సభ్యులు కాకుండా ఇందులో ఎంతమందిని చంద్రరావు గారిని చూశారు. బొల్లోజు బాబా కూడా ఉన్నాడు మా యానం నుంచి. ఎంతమంది చంద్రరావు గారిని చూశారు? మోకరత్నరాజు, పెద్దలు మీరు సరే ఎనభై ఎనభై ఐదు వాళ్ళు అదేం కాదు, కానీ చూసే అదృష్టం కలిగింది. ఇది నేను మా లక్ష్మీనరసింహ గారికి చెప్పా, ఇది సాహిత్య సభ కాదు, ఇది సామాజిక సాంస్కృతిక సభ, సాహిత్య సభ కాదు. ఓ పది మంది కవులు ఉన్నారేమో చేతులు ఎత్తే, ఏమిటి మరి ఎందుకు ఇట్లా వచ్చింది అనుకున్నప్పుడు చంద్రరావు గారి ప్రస్తావన మనకు వస్తుంది. ఈ టైటిల్ పెడుతూ ఆయనే రాసుకున్నాడు భీమకవి అని. ఏమిటి భీమకవి? మనకు వేములవాడ భీమకవి ఉన్నాడు, ఆ భీమకవి వేరు. ఈ భీమకవి డాక్టర్ బిఆర్ అంబేద్కర్లోని భీమ శబ్దాన్ని తీసుకుని భీమకవి అని చెప్పుకోవడం అంటే అవకాశాల కోసం అస్తిత్వాల్ని నిర్ణయించుకునే క్రమంలో చోడగిరి చంద్రరావు గారు చాలా నిర్భయంగా నాకు పద్మశ్రీ వద్దు, కళాప్రపంచం వద్దు, దాన్ని భీమకవి అనండి చాలంటే నరనరాన ఎంత బాబాసాహెబ్ అంబేద్కర్ని జీర్ణించుకున్నాడో. నందనార్ హరిశ్చంద్ర గురించి చెప్తారు రాజమండ్రి కేంద్రంగా, లేకపోతే ఈ ఈలువాడపల్లి గారు, వీళ్ళందరూ. ఆయన మొదటిసారి చూసి అంబేద్కర్ని చూసి పొంగిపోయాడు అసలు. మనం అదేదో సాక్షాత్కారం గొడవ అని చెప్తారు మన హిందూ పురాణాల్లో ఇవన్నీ, అదేమి లేదు. కానీ నేను అనుకోవడం చోడగిరి చంద్రరావు గారు కానీ బోయి భీమన్న గారు కానీ ఎవరైతే చూసారో అప్పుడు అంబేద్కర్ని ఈ అనకాపల్లి నుంచి ఈ యాత్రకు వచ్చినప్పుడు చాలా పరవశించిపోయారు. వాళ్ళు దైవ దర్శనం ఉంటుందో ఉండదో మాలమాదిగలకు తెలియదు. ఇలాగే కదా చర్చిలను ఆశ్రయించాం, వాళ్ళు చేర తీసుకున్నారు, గోధుమ పిండి రగ్గులు స్వెటర్స్ ఇచ్చారు, దేవాలయాలు ఇవ్వలేదు కదా. అయినా కానీ బాబాసాహెబ్ వచ్చినప్పుడు ఈయనే మాకు దేవుడు. బా తారకం గారి ప్రస్తావన తెచ్చారు విష్ణుమూర్తి గారు. ఆమె అమ్మ రాసింది బాబాసాహెబ్ అంబేద్కర్ జీవిత చరిత్ర. అందులో ఈ ఆంధ్రదేశ పర్యటనకు వచ్చినప్పుడు ఎడ్లు బండ్లు ప్రబల తీర్థంలాగా దారులు తీశారంట. ఓహో మా మాల మహారాజు వస్తున్నాడు, స్వాగతం పలకండి. దేవుడు ఎలా ఉంటాడో తెలీదు, వాడు సాక్షాత్కరిస్తాడో తెలీదు, ఉన్నాడో లేడో తెలీదు. కానీ దళితులకి, బహుజనులకి, స్త్రీలకి, పతిత పావనులు అందరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చూడడం నిజంగా ఎంత పుణ్యం చేసుకున్నారు వాళ్ళు. నిజంగా మనిషిని చూడడం పుణ్యం అంటే పుణ్యమే. నువ్వు మదర్ తెరేసాని చూసావా, లేదా ఇంకొకరిని చూసావా? అది సెయింట్స్ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చింది ఈ గొడవ అంతా ఉన్నది. అలాగా అంబేద్కర్ని నరనరాన జీర్ణించుకున్నటువంటి గొప్ప మహాకవి చోడగిరి చంద్రరావు గారు ఎప్పుడు ప్రచారంలో ఉండే మనిషి కాదు. ఇవాళ నేను ఒక పుస్తకం రాస్తే నాకు మీ కాకినాడలో సన్మానం చేస్తారా, పురస్కారం ఇస్తారా, లేకపోతే ఉపన్యాసాన్ని పిలుస్తారా అంటాం. ఆయన ఏం పట్టించుకోలేదు అసలు. అలాగ పావనమూర్తి కాదు. యుజ్జాడ వెంకట్రావు గారు అని బిఏలో మా పాఠాలు చెప్పారు, పిఆర్ కాలేజీ తెలుగు స్పెషాలిటీలో. ఆయన ఒక ముందు మాట రాశారు, బోయి భీమన్న గారు రాశారు. ఈయన అంటే ఒక రచయిత వ్యక్తిత్వం మనకు ఎలా తెలుస్తుందంటే ఆయన క్యారెక్టర్ని బట్టి తెలుస్తుందండి. బాబాసాహెబ్ అంబేద్కరు తన గురుత్రయంగా మనకు తెలుసు, కబీర్ని చెప్పాడు, బుద్ధుని చెప్పాడు, మహాత్మా జ్యోతిబా ఫూలే అని చెప్పాడు. శ్రీశ్రీ తన గురుత్రయంగా తిక్కన, వేమన, గురజా అని చెప్పారు. ఏముంటాయి అంతరు లేవో. ఈ మహానుభావుడు నా గురుత్రయం అని ఎవరిని చెప్పుకున్నా అంటే వేమన, భీమన్న, వేదుల. చూడండి ఒక లింక్ చూడండి. వేమన అన్ని కాలాలకి పనికొస్తాడు. పియ్య తినడు కాకి పితరుడెట్లో ఉండరా అని అడిగాడు వేమన. ఇది యూటీఎఫ్ బిల్డింగ్, మన సామాజికమైన ఉద్యమాలు వస్తున్న ఆస్తికత్వం. ఇదిగో ఈ పొడుగు మాటల విష్ణుమూర్తి గారి పెళ్ళికి సాక్షాత్తు గోరా గారు, సరస్వతమ్మ వచ్చిందో తెలియదు కానీ గోరా గారు వచ్చి పెళ్లి చేశారు. మా అంబేద్కర్ నగర్ పూరి పాక చిన్న ఇల్లు, పెంకుటిల్లు ఉందో గడ్డిల్లే ఉందో, గడ్డిల్లే ఉంది. కాయగూరలు దండలు వేశారు, బెండకాయలు దొండకాయలు. ఇదేంటి పెళ్ళి అంటే దండలు వేసుకోవాలి కదా, పన్నీరు జల్లాలి కదంటే కాదు, అవి పడేస్తాం ఇవి వండుకుంటాం అని చెప్పారు. అంత చైతన్యం మా విష్ణుమూర్తి గారు. నాకు ఇప్పుడు గుర్తు, నేను చూశాను గోరా గారు చిన్నప్పుడు, ఆ టెన్త్ టెన్త్ ఫెయిల్ అయినప్పుడు ఎప్పుడో కానీ.
అందుగురించి అంటే ఇప్పుడు ఏదో అంబేద్కర్ నగర చైతన్యం మాది కాదా, ఇప్పుడు మన కోనసీమ అంటే అబ్బో వాళ్ళు అసలు ఊరుకోరు. ఒక సర్వే నిర్వహిస్తే ఆంధ్రదేశంలో కోనసీమ ఇప్పుడు తూర్పుగోదావరిని పది జిల్లాలు చేశారు వాళ్ళు ఎమ్మెల్యేల కోసం, ఎంపీల కోసం, ఓట్ల కోసం. కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా ఒక యూనిట్ అనుకున్నప్పుడు అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి అని కానీ మీరు ఏమన్నా ఒక సర్వే ఏదైనా ఇంటర్నేషనల్ అంతా చేస్తే ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లా మొదట్లో ఉంటుందని నేను గర్వంగా చెప్తాను. మాకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి అంబేద్కర్ పావనమూర్తి గారు, విష్ణుమూర్తి గారు, ఈశ్వరరావు గారు, చెల్లి కృష్ణారావు గారు ఆయన అంబేద్కర్ జీవిత చరిత్ర బొమ్మలేసి ఊరు వాడ ఆయన జీవిత చరిత్ర ప్రకటించారు. మేము మొన్న మొన్నటి దాకా కూడా ఒక పూర్తిగా అంబేద్కర్ విగ్రహం వాళ్ళ ఇంట్లో వరండాలో చెక్క టేబుల్ మీద ఉండేది. ఇదంతా ఎందుకు అంటే మాకు చోడగిరి చంద్రరావు ఎలా తెలుసు అంటే, చంద్రరావు గారు, దారా ధర్మరాజు గారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉండేవారు, ఉన్నారు ఇప్పటికీ, సుబ్బరాజు, శివరాజు అని. ఏ అంబేద్కర్ మీటింగ్కి వెళ్ళినా ఇది పాడేవారు, బాబా లేవా లేనే లేవా. అంబేద్కర్ చనిపోయినప్పుడు రాశాడు ఆయన. ఇప్పుడు బోయి భీమన్నది అంబేద్కర్ గీతం ఉంది కదా, అది ఎలాగైతే దళితులకి జాతీయ గీతం రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన జనగణమనం, బంకిం చంద్ర రాసిన వందే మాతరంలాగా ఉందో, చోడగిరి చంద్రరావు గారు రాసిన బాబా లేవా లేనే. మా కృష్ణారావు మాస్టర్ అయితే అంబేద్కర్ జయంతికి వెళ్ళి ఆయన ఉపన్యాసం చెప్తే ఇలా కూర్చున్న వాళ్ళందరూ పిల్ల జల్ల ఆడవాళ్ళందరూ కన్నీరు మున్నీరుగా ఏడ్చేవారు. మేము చూసాం చిన్నప్పుడు. అంత గొప్పదైనటువంటి ప్రసంగం చేశారు. అంటే అది నరాల్లో జీర్ణించుకున్నటువంటిది. ఆ రకంగా భీమకవి అనేటువంటి పేరు వేళ ఆయన సార్థకం చేసుకున్నాడో. దీనికి కోయి కోటేశ్వరరావు, మనకి దేవాదాయ ధర్మదాయ శాఖ ఉంటుంది. అందులో వాళ్ళ పని ఏంటంటే జీర్ణో దేవాలయ జీర్ణోద్ధరణ, శిథిలమైపోయిన దేవాలయాల్ని పునర్నిర్మించడం. మా కోయి కోటేశ్వరరావు తమ్ముడు ఏం చేస్తున్నంటే దళిత సాహిత్యంలో అజ్ఞాతంలో ఉన్న వాళ్ళు, లేకపోతే ఇంకేం పదం అది, ఆ విస్మృత కవుల్ని జీర్ణోద్ధరణ, దళిత సాహిత్య జీర్ణోద్ధరణ చేస్తాడు మా కోయి కోటేశ్వరరావు. ఆయన మీరు అందరూ. ఇది ఒక్కటే కాదు, మా తెలంగాణ దత్తుడు కూడా ఐదు ఇక్కడ రాస్తే నాలుగు అక్కడ రాస్తాడు. ఏమై మనోళ్ళు కూడా ఉన్నారు గోదావరి జిల్లాలో, వీళ్ళ గురించి చూడమని. కొన్ని అస్తిత్వాలు మన చేత కొన్ని పనులు చేస్తాయి. ఇప్పుడు శివారెడ్డి గారు తెనాలిలో పుట్టాడు, మీ వెనకమాల ఏముందో చూసుకున్నావా మాట్లాడావా అంటారు. ఆయన నన్ను తెలంగాణ నిలబెట్టింది అన్నా కానీ వాళ్ళు ఎవరు ఆయన తెలంగాణ కవి ఒప్పుకోరు. నీ రక్తం ఇక్కడ ఉంది, కాకినాడలో ఉంది, నీ రక్తం యానంలో ఉంది, ఇది ఈ గొడవ ఉన్నది, అది అది నిలబడ్డాడు, ముగించేస్తున్నాను. ఒక్కటి ఆ విషయం నేను చెప్పాను, ఇది సాహిత్య సభ కాదు. ఆ పద్యాలు, దాని సౌందర్యం, వీళ్ళు ముగ్గురిని గురువులుగా అయిపోయింది కోటేశ్వరరావు. భీమన్న నేను మొన్నటిదాకా ఇప్పుడు గాంధీ ఆస్థాన కవి ఎవరో చెప్పండి మనకి, చౌదరి గారు. ఏం చౌదరి అయినా గాంధీ ఆస్థాన కవి, గాంధీ చరిత్ర ఇవన్నీ రాశాడు. గుంటూరు జిల్లా సార్. తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు గాంధీ ఆస్థాన కవి అంటారు. గాంధీ జీవిత చరిత్రని అసలు అలాగేలా కాదు, ఆయనకంటే ఎక్కువ పలవరించి రాశాడు ఈ చోడగిరి చంద్రరావు గారు. ఏ నేను మొన్నటిదాకా బోయి భీమన్న అంబేద్కర్ ఆస్థాన కవి అనుకునేవాడిని. ఎందుకంటే భీమన్న రాసిన పుస్తకాలను చూసి అంబేద్కర్ సుప్రభాతం, పాటలలో అంబేద్కరు, అంబేద్కర్ మతం, కుల నిర్మూలన, ఇవన్నీ చూస్తే అసలు పాలేరు నాటకానికి రాసిన అసలు దళిత్ అనే పదం అంబేద్కర్ పెట్టినా కానీ దాన్ని విస్తృతమైన ప్రచారం చేసినాడు బోయి భీమన్న. పాలేరు నాటకం ద్వారా అది పూలు రాశాడు. నిన్నటిదాకా ఆయన అనుకునేవాడిని. కానీ మన సివిలే రాజేష్ కానీ మన కోటేశ్వర గారు ఈ చోడగిరి చంద్రరావు గారి పుస్తకం తెచ్చాక ఇతను నరనరాన అంబేద్కర్ జీర్ణించిపోయాడే, అసలు ఎట్లాగా ఇది, అదేదంటాం మేనయ్య అనే మాట సాహిత్యపరంగా వాడకూడదేమో కానీ వ్యసనం అన్నాడు. అలాగా ఈ భీమకవి ఉన్నాడు. నిజంగా ఈవేళ ఈ కాకినాడ స్థలం పుణ్యమైంది, పవిత్రమైంది. ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాను గురుగారు కోటేశ్వర. నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ, అమ్మ విషయాలు పనికొచ్చే విషయాలు చెప్తాను సుమా. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ చదివినప్పుడు జగదాంబ సెంటర్కి వచ్చే బస్సుల్లోనూ సిటీ బస్సులో వచ్చి విశాలాంధ్రకి పుస్తకాలు అన్నీ కొనుక్కోండి. ఒకరోజు జగదాంబ సినిమా థియేటర్ ఎదురుకుండా ఇంత ఇంత ఎత్తు పుస్తకాలు పెట్టుకుని ఒక ఆయన నిలబడి ఉన్నాడు. నాయన ఏంటన్నాను, ఇవి మా నాన్నగారి పుస్తకాలండి. నేను చూశాను, అమిరపు గంగరాజు విశాఖపట్నం అని నల్లటి నేరేడు రంగుతో సిరాతో రాసి గుండ్రంగా ఎంత బాగుందో ఆ రాత. ఏమిటవి? రామాయణం, మహాభారతం, కంకంటి పాపరాజు, ఉత్తర రామాయణం, గోనబుద్ధ, ఇవన్నీ ఉన్నాయి ఇంత. మరి ఏంటయ్యా అన్నాను. మా నాన్నగారు కాలం చేశారండి. మరి పెట్టుకోవచ్చు కదా, మాకేం తెలియదండి. అవి తీసేశారు. నిన్న హైదరాబాద్ నుంచి రైలు ఎక్కే ముందు అడిగోపుల వెంకటరత్నం గారి పుస్తకం ఒకటి వచ్చింది. ఆయన చనిపోయి సంవత్సరం అయింది. ఈయన చనిపోయాడు కదా, ఈ పుస్తకం ఎవరు తీసంటే వాళ్ళ కొడుకు. అమెరికాలో ఉంటే డబ్బులే ఉండడం కాదు, హృదయం ఉండాలి. అది చూసినప్పుడు పాపినేని శివశంకరు ఈ సముద్రాన్ని ఎక్కడ పారబోయినని కథ రాశాడు. ఆయన పెద్ద రచయిత, కవి, విమర్శకుడు, కథకుడు. ఇంటి నిండా అందరికీ ఉన్నాయి కదా లైబ్రరీలు. ఈ ఎక్కడ పిల్లలు తీసేస్తారు, తోకానికి అమ్మేస్తారు పిల్లలు ఎవరైనా సరే. అవునమ్మా, ఇప్పుడు నేను అందరం కవులు రచయితలు కదా, ఏం ఉంచుకోరు. ఈ సముద్రాన్ని ఎక్కడ, సముద్రం అంటే జ్ఞానం, సముద్రం అంటే పుస్తకం, సముద్రం అంటే విజ్ఞానం, ఎక్కడ పారిపోయి ఎంత వేదన, ఆ మాటలో ఎంత వేదన. ఇదిగో ఇప్పుడు ఈ సభ చూస్తే మాకు ఏం ఆస్తులు ఇచ్చాడు, ఎంత బ్యాంక్ డిపాజిట్లు ఉన్నాయి, పొలాలు ఏమి ఇచ్చాడు చోడగిరి చంద్రరావు అనుకోలేదు. ఏడీనా బాలరాజా ఆయన ఒక మాట ఉంది, ఒక నానుడి, కొడుకుతో భోంచేయాలి, కొడుకుతో చదువుకోవాలి, అల్లుడితో భోంచేయాలి. చోడగిరి చంద్రరావు కొడుకులకి చదువు చెప్పలేదు, అల్లుడికి చదువు చెప్పాడు. లేకపోతే ఈయన ప్రసంగం అయితే నేను చాలా ఆశ్చర్యపోయినా. ఆయన పద్యాలు అవి సరేలే, ఇది కవి సమయంగా చెప్పాను సార్, మిమ్మల్ని తక్కువ చేయడం కాదు. మనకి ఉందమ్మా అంటే ఏంటి, శాస్త్రంలో స్వార్థం ఉంటుంది, కొడుక్కి విషయాలు చెప్పాలి, అల్లుడితో భోజనం చేస్తే ఆయనకు చికెన్ అయితే మనకు వడ కూడా వేస్తారు అల్లుడితో పాటు. అది ఆ సారస్యం ఇక్కడ తిరగబడింది. ఆయన చూసిన మన అన్న నరసయ్య గారు మనకు పని మనకే పని తగ్గించారు. అదిగో అందు గురించి ఇవి బోల్డు సాహిత్య విషయాలు ఏం చేశాడు ఏమని కాదు, కానీ ఈ ఉన్నాయి ఇక్కడితో. ఈ వారసత్వాన్ని కొనసాగించడం ఏదైతే ఉందో, ఎవరైనా కానీ మేము రచయితలు, మా పిల్లలకి తెలుగు చదవడం రాదు, వీళ్ళ పిల్లలకు వచ్చేమో తెలియదు, నర్సయ్య గారి పిల్లలకు ఏం తెలియదు, ఏం దాచుకుంటారా? అందుగురించి ఇలాంటి సంక్లిష్టమైన ఆర్థిక వలయంలో ఉన్నప్పుడు ఇదిగో ఈ చోడగిరి చంద్రరావు గారు కొడుకు అవ్వండి, కూతురు అవ్వండి, అల్లు అవ్వండి, ఆయన జ్ఞాపకంగా ఇది పెట్టుకున్నారు. మూడో జనరేషన్కి మన ఇంట్లో మన ఫోటోలు ఉండవు, మీరేమైనా భ్రమపడుతున్నారేమో, మూడో జనరేషన్ పెట్టుకోరు. మీ తాత ఫోటో చెప్పండి, మీరు ఫోటో లేకపోతే పెట్టరు, ఏమి ఖాళీ పెట్టుకుంటారు, ఆ తర్వాత తర్వాత పోతారు. ఇప్పుడు ఇలా ఉన్న దాంట్లో అక్షరం క్షరమైనది, నశించనిది. ఈ చోడగిరి చంద్రరావు, ఈ భీమకవి నశించని కవి కాకినాడలో ఈ సభ చేశారు. అందరికీ జై భీములు, వందనాలు.